పండగ పూట నగలు కొందామనుకున్న వాళ్లకు bullionmarket గట్టి షాకే ఇచ్చింది. సంక్రాంతి వచ్చే వేళ భాగ్యనగరంలో బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగి రికార్డులు సృష్టిస్తున్నాయి. పండుగకు కొత్త నగలు చేయించుకుందామని ఆశపడ్డోళ్లకు ఈ రేట్లు చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. మేలిమి బంగారం ధర ఈ రోజు ఏకంగా 1690 రూపాయలు పెరిగింది. దీనివల్ల 10 గ్రాముల బంగారం ధర ఇప్పుడు 1,42,150 రూపాయలకు చేరింది. నగల తయారీకి వాడే బంగారం ధర కూడా 1550 రూపాయలు ఎగబాకి తులానికి 1,30,300 పలుకుతోంది. బంగారం బాటలోనే వెండి కూడా పరుగులు తీస్తోంది.
ఏకంగా 12,000 రూపాయలు పెరిగి కిలో వెండి ధర 2,87,000 దగ్గర ఉంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేర్వేరు నగరాల్లో ఈ ధరలు స్వల్పంగా మార్పులు ఉన్నా మొత్తానికైతే పసిడి ధరలు సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోతున్నాయి. పెళ్లిళ్ల సీజన్, పండుగ కలిసి రావటంతోనే ఈ స్థాయిలో రేట్లు పెరుగుతున్నాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. బంగారు ధరలు ఆకాశాన్ని తాకుతున్నా మన పండగ సంతోషం మాత్రం తగ్గద్దు. జేబులో ఉన్న దాన్ని బట్టి ఉన్నంతలోనే సంతోషంగా పండగ జరుపుకుందాం. ఎందుకంటే మన మనసులోని ఆనందమే కదా అసలైన బంగారం.